ధాన్యం విక్రయం రైతులకు తలనొప్పిగా మారింది. ఆరుగాలం కష్టించి పండించిన పంటకు సరైన ధర దక్కక రైతులు అవస్థలు పడుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం, దళారుల స్వార్థంతో చేసిన కష్టానికి తగిన ప్రతిఫలం పొందలేకపోతున్నారు. కొనుగోలు కేంద్రాలు అందుబాటులో లేక, ప్రైవేటు వ్యాపారులకు తక్కువ ధరకు విక్రయించలేక అన్నదాతలు బోరుమంటున్నారు. మద్దతు ధర తమకు అందని ద్రాక్షగానే మారిందని వాపోతున్నారు. కృష్ణా, నెల్లూరు జిల్లాల్లో ధాన్యం కొనుగోలు కోసం కర్షకులు మార్కెట్ యార్డుల వద్ద పడిగాపులు కాస్తున్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాల్లో దాల్వా కోతలు చివరి దశకి వచ్చాయి. కృష్ణా, నెల్లూరు జిల్లాల్లో అయితే గత వారం రోజులుగా వాతావరణ పరిస్థితుల్లో మార్పులు రావడం, మబ్బులు పట్టడం రైతులను కలవరపెడుతోంది. దీనికి తోడు ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు పనిచేయకపోవడం వల్ల ధాన్యాన్ని అమ్ముకోలేక కొనేవారు కరువై అన్నదాతలు అవస్థలు పడుతున్నారు. రోజుల తరబడి యార్డుల్లో పడిగాపులు కాసినా కన్నెత్తి చూసేవారు కరువయ్యారని వాపోతున్నారు.
ఇప్పుడు మనం 6 నెలలు కష్టపడి పనిచేసి వడ్లు పండించిన తర్వాత కొనేవాడు లేక, డలారి లేక, ప్రభుత్వం ఏం లేక, మార్కెట్ యార్డులు తలుపు దీక అల్లాడిపోతున్నాం సార్. మేము రైతుల్ని ఆదుకోవాలి ప్రభుత్వం. నీళ్లు లేక అల్లాడి సచ్చి నీళ్లు వచ్చిన తర్వాత నానా సొమ్ములు బ్యాంకులో పెట్టి కుదవ తెచ్చి 5 రూపాయలు వడ్డీలకు తెచ్చి పైరు పండిస్తే కొనేవాడు లేక అమ్మేవాడు లేక సస్తున్నాం సార్. మీరు మార్కెట్ యార్డుకు వస్తే తలుపులు దీక సెలవులని రాత్రులు మబ్బులు ఏడిపించా, పొగులు ఎండ ఏడిపించా, ప్రభుత్వం ఏడిపించా, మేము ఏం సార్ బాగుపడేది? ఎవరికి మేము అన్నదాత రైతే రాజు అంటున్నారు, ఎక్కడ రాజు? బిచ్చగాడి కాడికి అధ్వానం అయిపోయినాం మేము. సరి అయిన రేటు నిర్ణయించింది, ఆ నిర్ణయించిన రేటుకి రేటు కొలాకపోయా, డలార్లు రాకపోయా, 4 కేజీలు ఇస్తావా 10 కేజీలు ఇస్తావా? ఇప్పుడు బస్తాలు ఇదివరకు బస్తాలు ఆఫీసర్లకు స్వాధీనం చేసినప్పుడు బాగుండింది, ఇప్పుడు మిల్లర్కి స్వాధీనం చేశారు. స్వచ్ఛమైన రైతుకు బస్తాలు ఇస్తుండ్రా.
ఇక్కడ వడ్లు తీసుకొచ్చాము. మామూలుగా దళారి దగ్గర అయితే 11,800 అంటున్నారు వాళ్ళు. ఆ 800కి వాళ్ళు వడ్లు పట్టడం కూడా ఆరిపోయిన వడ్లను కూడా 3 కేజీలు తరుగడుతున్నారు దళారులు. ఆ 3 కేజీలు ఆరిపోయినవి మేము 3 కేజీలు తరుగుతూ వాళ్ళకి 11,800కి ఇవ్వలేక ఇక్కడ మార్కెట్ యార్డులో 15,170 రూపాయలు మద్దతు ధర ప్రకటించేసరికి ఆ ధరను చూసి మేము మార్కెట్ యార్డుకి వడ్లు తీసుకొచ్చాం. కానీ ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత ఆ శాంపిల్ తీసుకుపోవాలన్నా ఎవడు వచ్చి అసలు మమ్మల్ని ఈ శాంపిల్ మీరు ఎందుకు ఇక్కడ వడ్లు పోసారు అని కూడా మమ్మల్ని ఎవరు అడగట్లేదు. శాంపిల్ వేయించుకోవాలంటే మేము వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాము. కానీ మిల్లర్ల దగ్గరికి ఎవరి దగ్గరికి పోయినా కానీ ఏమి స్పందించడం లేదు. సుమారు వారం రోజుల నుంచి ఇక్కడ పోస్తే ప్రతిరోజు సాయంత్రం మబ్బులేస్తానే ఉంది. ఈ వాన తడిసిపోతాయని మాకు కంటి మీద కునుకు కూడా లేదు.
కృష్ణా జిల్లా జగ్గయ్యపేట, నందిగామ, మైలవరం, తిరువూరు తదితర ప్రాంతాల్లో వేల ఎకరాల్లో రైతులు వరి పంట సాగు చేశారు. ప్రస్తుతం పంట కోతలు ముగుస్తున్నా ధాన్యం సేకరణ జరగడం లేదు. పేరుకు జిల్లా వ్యాప్తంగా 75 కేంద్రాలు తెరిచినా ఎక్కడా పనిచేస్తున్న దాఖలాలు లేవు. ఇదే అదునుగా వ్యాపారులు, దళారులు తక్కువ ధరకు ధాన్యం కొనుగోలు చేస్తూ రైతులను దోచుకుంటున్నారు. తేమ శాతం పేరుతో బస్తాకు 3 కిలోల వరకు తరుగు తీస్తున్నారు. గత వారం రోజులుగా అకాల వర్షం భయపెడుతుండటంతో చేసేదేమీ లేక వచ్చిన ధరకు పంటను అమ్ముకోవాల్సి వస్తోందని రైతులు వాపోతున్నారు.
పండించేటప్పుడు అష్ట కష్టాలు పడ్డాం. నీళ్లు తళ్ళేసుకోవడానికి కానీ, వేరే విధంగా కానీ కోసిన తర్వాత తీసుకొచ్చి ఇక్కడ పెట్టిన తర్వాత ఎండబెట్టమన్నారు. ఎండబెట్టినా కొనేవాళ్ళు లేడు. 4 రోజుల నుంచి ఎండబెడుతున్నాం. ఇదిగో వస్తున్నారు వ్యాపారస్తులు, వచ్చి చూస్తున్నారు, మళ్ళీ ఎండబెట్టండి, మళ్ళీ ఎండబెట్టండి, తిరగేయండి అని చెప్పేసి వెళ్ళిపోవడం జరుగుతుంది. పైన చూస్తేనేమో మబ్బులు. ఇక్కడ సుమారు దగ్గర దగ్గర 2000 బస్తాలు వడ్లు ఉన్నాయి. అందరూ చిన్న రైతులు. ఈ వ్యాపారస్తులు అందరూ సిండికేట్ అయ్యి 1000 రూపాయలు 950 ఇస్తావా వేసుకుంటాము. ఇక్కడ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేయలే. ఈ రైతులకి 10 బస్తాలు, 20 బస్తాలు, 50 బస్తాలు పండించుకున్న వాళ్ళు తీసుకోవడానికి రవాణా ఖర్చులు కానీ, మళ్ళీ సంచులు కొనుగోలు కానీ, లోడ్ చేసుకోవడానికి కానీ, బస్తాలు పడతాను కానీ బాగా ఖర్చుతో కూడింది.
గవర్నమెంట్ రేటు 1325 రూపాయలు వడ్లు ఉంటేనండి. ఆ వడ్లు కొనటానికి మా ఊళ్ళో సావుకారులు కుమ్మక్కయ్యి వాళ్ళు 900 నుంచి 950, 1000 లోపులో కొనుగోలు చేసి 3 నెలలకైనా డబ్బులు ఇచ్చే పరిస్థితి కాని రాక చాలా ఇబ్బందిగా ఉండి రైతులు కోసిన వడ్లు వారం రోజులు 10 రోజులు కళ్ళాల్లో తిరగేసుకుంటా ఇన్ని చేసినా కూడా కొనుగోలు చేయడానికి ఒక్కడ ముందుకు రావట్లేదు. కొనుగోలు కేంద్రం ఇక్కడ ఓపెనే చేయలేదు. పెనంచిపూలు కానీ ఈ మండలం మొత్తం మీద ఎక్కడా లేవు. పరిస్థితి అధ్వానంగా ఉంది.
నేను 2 ఎకరాల యాసంగి పంట వేసాను. పంట చేతికి వచ్చేసరికేనేమో ఇక్కడ దళారీలు ఏం చేస్తున్నారంటేనేమో వడ్లు శాతం తక్కువగా ఉందనేసి వడ్లు ఎవరు కొనట్లేదు. మేము వారం నుంచి వారం 10 రోజుల నుంచి వడ్లన్నింటినీ ఎంట పోస్తున్నాము. అయినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు.
అటు నెల్లూరు జిల్లాలోనూ ఇదే పరిస్థితి నెలకొంది. తొలికారు పంటని తీవ్ర ప్రతికూల పరిస్థితుల మధ్య పండించిన రైతులకి విక్రయ కష్టాలు తప్పడం లేదు. సోమశిల జలాశయం పరిధిలో లక్షల ఎకరాల్లో ప్రకృతి వైపరీత్యాలు, నీటి కష్టాలు ఎదుర్కొని పండించిన పంటను అమ్ముకోవడంలో విఫలమవుతున్నారు. ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు లేక కష్టమంతా దళారుల పాలవుతోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పెట్టిన పెట్టుబడులకు ప్రస్తుతమున్న ధరలకు పొంతనలేదని విలపిస్తున్నారు.
నేను 1 ఎకరం వేసానండి వరి. దాదాపు 35 నుంచి 40 బస్తాల దాకా దిగుబడి తీసుకొచ్చాం. కళ్ళంలో పోసామండి. కళ్ళంలో పోసిన తర్వాత ఫస్ట్ వ్యాపారస్తులకు చూపించాము. తేమ శాతం ఎక్కువగా ఉందండి, కొంచెం ఆరబోయండి అన్నారు. 4 రోజులు ఆరబోసామండి. 4 రోజులు ఆరబోసిన తర్వాత మళ్ళా పిలిచి చూసిన తర్వాత కూడా తేమ శాతం ఇంకా ఉందండి. ఒకవేళ మరి ఈ రకంగా వేసుకోవాలంటే దాన్ని మేము 1000, 1020 పక్కన మేము పక్క రైతుది కాదు చూడండి 1020, 1030 వేసుకున్నాం, ఆ ప్రకారం అయితే ఇవ్వండి అని చెప్పేసి అడుగుతూ వచ్చారు. వీళ్ళు ఏంటంటే రైతుకి ప్రభుత్వం చెప్పిన ధరను కూడా ఇచ్చే పరిస్థితి లేకుండా ఉంది సార్.
నేను కోసి ఈ వడ్లు ధాన్యం కోసి అటుకు వారం రోజుల నుంచి ఆరిపోయమన్నారు. ఆరబోసా. పక్కన కల్లాలు 7 రూపాయలు కొన్నా ఆ 7 రూపాయలకైతే ఇయ్యి, లేకపోతే లేదు అంటున్నాడు. దళారు రోడ్డు రాట్లా కాటాదారులు వ్యాపారస్తుడికి వేస్తున్నారు కానీ మాకేట్లా. నాకేం లాభం వస్తుంది? కట్ట మందు కట్ట వచ్చి 1500 ఉంది. ఖర్చులు అన్నీ విపరీతంగా అయినాయి. కోత కోపిస్తే 2000 అవుతున్నాయి. ఎకరానికి గంటకి 2000 తీసుకుంటున్నారు. నేను 4 ఎకరాలు వేసా. 4 ఎకరాల నుంచి ఈ కళ్ళ మొత్తం కూడా నేను వారం రోజుల నుంచి ఎండపోసి తిరిగేస్తున్నా. ఏ మబ్బులు చేస్తుంది, వర్షం పడుతుందని భయం పడుతుంది. కుప్పేసేవాడు కూడా నాదు లేడు ఇవాళ. అసలు నా పరిస్థితి ఏదైంది అది అర్థం కావట్లేదు.
కొనే వాళ్ళు ఎవరో లేక మేము అల్లాడిపోతున్నాం అండి రైతులు. ఇంకా 8 ఎకరాల పొలం ఉంది కోయాల్సి. ఆ 8 ఎకరాల పొలం ఏం చేయాలో కూడా మాకు అర్థం కాకుండా మైండ్ పోతుంది. వ్యాపారస్తులు ఆరబట్టాలి, ఆరబెట్టు ఆరబెట్టు అంటున్నారు. మంచిగా ఆరినా కూడా కొనే ఆలోచన అనేది ఎవరికి లేదు. అసలుకి 1000 ఎత్తవా, 900కి ఎత్తవా అని అడుగుతున్నారు. అసలు మీ రైతులు మేము ఏం చేయాలి, అసలుకి మేము ఎలా, మా పరిస్థితి ఏందో ఒకసారి మీరు ఆలోచించండి.
లక్షల ఎకరాల్లో పండిన లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కల్లాల్లో రాసులుగా పడి ఉంది. ఆదుకుంటాయనుకున్న కొనుగోలు కేంద్రాలు అలంకారప్రాయంగా మారాయని రైతులు కన్నీరు మున్నీరవుతున్నారు.